సో మనం ప్రస్తుతం బిదినచెల్ల అనే గ్రామంలో ఉన్నాము అన్న పాములు పట్టడంలో ఎక్స్పర్ట్ అంట ఇప్పుడు లైవ్ లో పాము ఎలా పడతారు అనేది అన్న చూపిస్తా ఉంటాడన్నా చూపిస్తాను ఫోన్ చేశారు బాత్రూమ్ అంటే పెద్ద పాము అదే పోవాలని పోతున్నాడు అంటే పాములు చాలా ఉంటాయి అన్న ఏ రకం పాము పాము అంటే దీన్ని ఏమంటారు కొండశిలువ పుట్టపింజరి ఒక తాపా గాని ఒక గాని చెరిపోత గాని పచ్చారు పావును కానీ ఏమైనా పట్టిస్తాం సో యాక్చువల్ గా ఇక్కడ మనం ఎందుకున్నాం అంటే ఈ రోజు మామూలుగా గొర్రెల మీద జీవామృతం అని చెప్పేసి ఒక వీడియో చేశాం కదా సో అది వాడడం వల్ల గొర్రెలు చాలా హెల్తీగా ఉంటాయి మంచి రిజల్ట్ అయితే ఉంటది తొందరగా ఇంప్రూవ్ అయితే అమ్ముకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి అన్న రాన్న వీడియో చేద్దాము అంటే పది మంది గొర్రెలు మేపే వాళ్ళకు ఇది బాగా ఉపయోగపడుతుంది అన్న ప్లీజ్ రాన్నా అని చెప్తే అన్న కోసం అయితే ఇక్కడికి వచ్చాము రైతు కోసం వచ్చాము అన్న ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఫోన్ చేశారు అన్న మా ఇంట్లో పాముంది చూద్దరన్నా అంటారు సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి అన్న లైవ్ లో ఎలా పాము పడతాడో చూపిస్తా ఓకేనా ఎలా ఉన్నా ఎందుకు వచ్చిన సాక్కుంటున్నారా అప్పుడే తను చూస్తే కనపడతాను నేను చూసి కనబడతా ముందు ఆడు నేను తీసుకుంటాను నేను తీసుకుంటామంత్ర

నేను అంతే నేను చెప్తే రెండు విషయాల్లో నాకు అంటే పం కనపడుతుంది రోడ్లే కూర్చున్నా రోడ్లే కూర్చున్నా విరుస్తాది అడిగి నేను ఉండాలి ఏం ఇప్పలే ஏங்க அதலனா முதல்லயே போறதா நீ முன்னாடி மலைவுது நீ நேமிரிது சாவது வெளிய போறதா பைடா அடிவிலோ ஆக்க ஆக்கட தாடி பக்கரிச்சுட்டு இக்கிறது ஏமதெலது மலைல ஒரு சレンジலே செஞ்சுஞ்சு பக்கல என்னா ஜாகர இட்லோட இருக்குளே இதையும் பாடுட்டு போச்சு பெர்ட்டம் ஒத்திலே ભગવાન மீனா அந்த ஐய பகோட தாய் ஏய் இது என்ன எட்டு எட்டேட்டுంది என்னன்னு പാ അല്ലടാ ആകെ നടക്കല്ലേ ചേദര കട്ടോ നടൊന്നും ഇല്ലേ എന്താ ഇല്ല ആ ഇയല താട് ഏടി സേട്ടോ పట్టుకొట్టు కొంచెం సల్ల సల్ల సో చూస్తున్నార కదా అన్న నాగంపావను మన కల్లముందర బట్టి సంచిలే ఇచ్చినాడు దన్నిటిని ఎక్కడోలు పెడతారన్న అడియోలు పెడతన్నా ఎక్కడోయిల్ని ప్రదేశం అదియోలు పెడత తా ప్రదేశం మా సర్వదులు పెడదా పద మా అన్నకి రేపు వచ్చాన అని పించిని లేకండిని పాం పట్టింది మీకు మరి ఫిజిలుకి ఏపా కొడుగ కావాలి కొడికే నాకేయాల ఆ మనోడి అయితే మనోడి నాకేయాల నేను ఎడ బతుకలేనా ఇంట్లోకి అంటే చూసిన పోతా పోయిందిలకాయ తుకొని అది అవి దాంట్లో ఇంటిస్తామని పోయినా పోతే తోక మాదిరికి అత కాని సొక్ చూసి దంపన వస్తాం అది దాంట్లో కప్పలున్నాయి బాత్రూమ్ లో కప్పల కోసం రూపాయలు ఎక్కిరు నాకు ఏదో అనుకోని ஏன் காதான் பெதோசி அண்ணா அண்ணா இப்படி தின அடுகுல வண்ட ஒரு சார் பதம் பண்ண సో చూస్తున్నారు కదా ఆ ఇంటి దగ్గర పట్టిన పామును అడవిలో వదిలిపెడతాం అని చెప్పేసి అన్న ఇక్కడ తీసుకొని వచ్చినాడు అన్న ఇట్లా పాములు పావును నుంచి ఎక్స్పీరియన్స్ అంటే ఎక్కడైనా వెళ్తా ఉంటారా వరకు చుట్టూ డెబ్బై కిలోమీటర్లు వేస్తున్నా సో డెబ్బై కిలోమీటర్లు చుట్టూ ఎవరైనా గానీ ఏ పైమైనా అయినా సరే మీకు ఏదన్నా కనపడి ఇంట్లో అందు అంటే గన అన్న నెంబర్ నీ నెంబర్ ఇవ్వంటారు సో దగ్గర ఉన్న వాళ్ళే మళ్ళీ దూరం తెలంగాణ కర్ణాటక వాళ్ళు పిలుస్తారు అది ఎవరికి ఈడపోయింది ఆడపోయింది పోలేను అది ఖచ్చితంగా ఇంట్లో ఉంది కానీ ఇబ్బంది అంటే పోతా ఊరికి అనసం గోడలో పోయింది తోటలో పోలేను అది గోట కూడా పనిచేసే ఇబ్బంది ముప్పై కూలో ఇబ్బంది పడతారంటే పోతాది కూడా అంటే మీరు ఉంది అది బందీలో అవి ఉంది అంటే అన్న పట్టుకుంటాడు వచ్చి ఇట్ట పోయింది అట్ట పోయింది అని చెప్పి పిలిచొద్దండి అన్న టైం వేస్ట్ చేయదండి ఎందుకంటే అన్నకు ఆవులు ఎనవులు గొర్రెలు కూలు ఉన్నాయి బిజీగా ఉంటాడు కాబట్టి అన్న పోయి అంటే మీరు పోయి పట్టిందానికి ఏమన్నా ఇస్తారన్న పెట్రోల్ ఖర్చుకి రెండు వేలు ఇచ్చావు వెయ్యి రూపాయలు ఇచ్చారు జాగి మనం ఇంత బలందం చేసేది లేదు

అయిపోయింది పవన్ కూడా వదిలేసాం ఓకే థ్యాంక్ యూంటే బాయ్ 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 బాయ్